పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను ఇబ్బందులకు గురిచేస్తున్నారన్న అసత్య ప్రచారాలు చేయడం బాధాకరమని ఆ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేణిగుంటలోని శ్రీ వెంకటేశ్వర ఇంగ్లీష్ మీడియం పాఠశాలపై కొందరు కొన్ని ప్రచార మాధ్యమాలలో అసత్య ప్రచారాలు చేయడం చాలా బాధాకరమని పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు శనివారం రాత్రి ఆవేదన వ్యక్తం చేశారు. రేణిగుంటలోని శ్రీ వెంకటేశ్వర ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో శుక్రవారం మధ్యాహ్నం తల్లిదండ్రుల ఆదేశాల మేరకు క్రమశిక్షణలో భాగంగా జరిగిన విషయాన్ని కొంతమంది అనవసరంగా తమ పాఠశాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని పాఠశాల హెడ్ మాస్టర్ విచారం వ్యక్తం చేశారు. విద్యాశాఖ అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారి, మండల విద్యాశాఖ అధికారులు పాఠశాలను సందర్శించి మాధ్యమాల్లో వచ్చిన ఘటనలపై విచారించి ఇద్దరు ఉపాధ్యాయులను సస్పెండ్ చేయడం బాధాకరమన్నారు. ఉపాధ్యాయుల సస్పెండ్ను నిరసిస్తూ సాయంత్రం విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ఆవరణలో మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులను ఉపాధ్యాయులు క్రమశిక్షణతో విద్యాభ్యాసన చెప్పిస్తున్నారని అన్నారు. పాఠశాలపై విద్యార్థులకి తల్లిదండ్రులైన మాకు ఎటువంటి ఇబ్బందులు లేవని తెలిపారు. కొందరు కావాలనే పాఠశాలపై అసత్య ప్రచారాలు చేయడం విద్యార్థుల తల్లిదండ్రులుగా మాకెంతో బాధ కలుగుతోందని అన్నారు. పాఠశాలలో విద్యార్థులను ఎప్పుడూ ఉపాధ్యాయులు కొట్టడం, ఇబ్బంది పెట్టడం కానీ చేయలేదని అన్నారు. ఈ పాఠశాలలో చదువుతున్న తమ పిల్లలు చాలా క్రమశిక్షణగా చదువుకుంటూ మంచి మార్కులను సాధిస్తున్నారని అన్నారు. పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు విద్యార్థులను తమ పిల్లల్లాగా భావించి విద్యాబోధన చేస్తున్నారని, అలాంటి ఉపాధ్యాయులపై అసత్య ఆరోపణలు చేయడం బాధను కలిగిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
బ్రిడ్జి పై నుంచి ఫోటో తీయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అంత పిల్లల మీద అంత జాలి, ఈ స్కూల్ వాళ్ళు ఏదో చేసేస్తున్నారు అది ఇదని భావించావు కదా, డైరెక్ట్ స్కూల్కి రండి. ప్రిన్సిపల్ మేడం ఏంటి పిల్లలందరినీ బయట నుంచో పెట్టారు, ఏంటి రీజన్ మీరు అని అప్పుడు మా ప్రిన్సిపల్తో మేడంతో మాట్లాడి పర్మిషన్ తీసుకొని నువ్వు ఫోటో తీసుకో. యాజ్ నువ్వు చేయాల్సిన రూల్స్ అనేవి చెయ్యి. నువ్వు దొంగతనంగా వచ్చి తాగేసి స్కూల్ గ్రౌండ్కి వచ్చేసి ఇలా పిల్లల్ని హింసిస్తున్నాను టీవీలో హెడ్లైన్ వేస్తే సరిపోతుందా? అదేమంటే ఇప్పుడు డిఓ సార్ వాళ్ళంతా వచ్చారు, పీటీ మేడంని ప్రిన్సిపల్ మేడంని తీసేయాలంటున్నారు. వాళ్ళే తీసేస్తే ఇంతమంది స్టూడెంట్స్ ఏమి కావాలి?
మేడం, ఏ రోజైనా మీ పిల్లలు కంప్లైంట్ చేస్తారా స్కూల్ పైన?
ఏ రోజు మా పిల్లలు కంప్లైంట్ చేయలేదండి, ఇలా మేడం వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా కొడుతున్నారు అని ఏ రోజు లేదు. ఇప్పుడు యాజ్ పిల్లలు తప్పు చేస్తున్నారు, ఇప్పుడు చదవమంటాము, మేము చదవమంటాము, 2 క్వశ్చన్ చదవరు అంటారు. మమ్మీ కాసేపు చదువుతాను, మమ్మీ నేను వద్దు మమ్మల్ని చదువుతానంటే మేము వదిలేస్తాం. అదే టీచర్స్ 1 3, 3 డేస్ నుంచి చెప్పారు హోంవర్క్ చేయాలని, వాళ్ళు ఒక్కళ్ళు కూడా చెప్పలేదు. చెప్పినప్పుడు ఏ టీచర్కైనా పేరెంట్కైనా కోపం వస్తుంది.
పూర్తి మేడంకి సారీ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ మేడం నిజంగా పిల్లల్ని కన్న కొడుకు కన్న కూతురులాగా ట్రీట్ చేస్తున్నారు. మేము పేరెంట్స్గా చెప్పడం లేదు, మేము కూడా ఒక స్టూడెంట్ లాగే మాట్లాడుతున్నాం. మేము కూడా పేరెంట్స్ కాదు ఇక్కడ, మేము కూడా స్టూడెంట్సే. మేము చదువుకొని ఇక్కడి నుంచి వచ్చాము, బయటకు వచ్చాము. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఇట్లాంటి ఫేక్ న్యూస్ ఎవరు వినొద్దండి, అదంతా ఫేక్.
ఫేక్ కాబట్టి మేడంకి సారీ చెప్పాలనుక మేము దయచేసి రెండు చేతులతో జోడించి చెప్తున్నాం.
ఫేక్ న్యూస్ అండి. మా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలిగించట్లేదు. యాజ్ ఎ టీచర్స్గా they are well and they going that good jobs. ఎందుకంటే ఏ ఒక్క విషయమైనా, చిన్న విషయమైనా మాకు కాల్ చేసి చెప్తున్నారు, అన్ని విషయంలో సపోర్టివ్గా ఉన్నారు. సో ఇదంతా ఫ్లాష్ న్యూస్ అని మీకు ఓపెన్గా చెప్తున్నాం. యాజ్ ఎ పేరెంట్స్గా మేము ఇంతమంది ఉన్నాం, మేము ఎవరు కంప్లైంట్ పెట్టలేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ తీసిన వాళ్ళని ముందుకు వచ్చి మాట్లాడాలి, ముందు వచ్చి క్షమాపణ అడగాలి ఫస్ట్.
మీడియా ఎవరో వచ్చి పెట్టారు, వాళ్ళు వచ్చి మేము పేరెంట్స్గా మేమేం కంప్లైంట్ చేయలేదు. బయట వాళ్ళు ఎవరో రూమర్స్ చేస్తున్నారు. సో ఇదంతా మీరు మీ మైండ్లోకి ఎక్కించుకోకండి ప్లీజ్. ఫ్రీగా ఉండి ఈ స్కూల్స్కి సపోర్ట్ చేయండి.
ఇప్పుడు
ఇంకా ఇంకా రాబోయే తరంలో ఈ స్కూల్ మంచిగా ఎదగాల, స్టూడెంట్స్ అనేది బాగా జాయిన్ అవ్వాలా.
ఈ ఫేక్ న్యూస్ ఎవరు పెట్టారో పంపిస్తాము. పొద్దున్న వచ్చి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటారు. పిల్లలు ఏదైనా ఉంటే చెప్తారో చెప్పరా? కంపల్సరీ ఒక్క దెబ్బ పక్కన వాళ్ళు కొడితే మనం ఒప్పుకోము.
కిందికి కిందికి దింపండి, కిందికి.
టీచర్లు పొద్దున్న సాయంత్రం దాకా హింసిస్తే పిల్లల్ని ఎందుకు పంపిస్తారు పేరెంట్స్?
తెలియదు.
పంపించరు కదా. ఇలా జరిగితే ఒప్పుకుంటారా పేరెంట్స్? చెప్పండి. ఒక మీడియాగా మిమ్మల్ని మేము అడుగుతున్నాం, మీరు మమ్మల్ని ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా. పొద్దున్న సాయంత్రం దాకా పిల్లలు ఇక్కడే ఉంటారండి. ఇలా ఇలా దారుణాలు, పిల్లలు కొట్టడమో తిట్టడమో హింసించడమో చేస్తే పేరెంట్స్ పంపిస్తారా? కన్న తల్లిదండ్రులు పంపిస్తారా? పంపించరు.
రోడ్డు రోజు ఎండలో క్రమంగా నిలబెడుతున్నారు అనేది ఎంతవరకు నిజం?
అదే సార్ నేను అడుగుతున్నాను, అదంతా తప్పు సార్, అదంతా ఫేకే, అబద్ధాలు. అంటే స్కూల్ మీదనో లేదా టీచర్స్ మీదనో ఎవరో కక్ష సాధించాలని చేస్తున్నారు. అంటే యాజ్ అ పేరెంట్స్గా మాకు అర్థమవుతుంది అదే.
ముందుకు పోరా.
ఎందుకంటే వాళ్ళు ఎవరో ఈ స్కూల్ ఏంటో మాకు తెలియదు. మా పిల్లలు పొద్దున్నొచ్చి సాయంత్రం వస్తారు. ఈ స్కూల్ గురించి మేము తెలుసుకుంది ఏంటంటే పిల్లల్ని బాగా చూసుకుంటారు.
గ్రౌండ్ కూడా ఎక్కడో తీసుకొచ్చారు సార్. గ్రౌండ్ ఇక్కడ ఉండాలి కాబట్టి.
గేమ్స్.